నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకు మునుపు ఒకసారి ఈ దుఃఖం గురించి, వాటికి ఉండే లక్షణాల గురించి చెప్పుకున్నాము. అయితే ఈ కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. అందుచేత మనం మంచి కర్మలు చేయడానికి మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి. అదేవిధంగా ఈ ఇంద్రియ విషయాల వల్ల కలిగే దుఃఖాలు కూడా ఉన్నాయి. అంటే మానవ లోకంలో సుఖము దుఃఖము రెండింటిని ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారు. అదే అధో లోకాల్లో అయితే కనుక ఎక్కువ దుఃఖం ఉంటుంది. అదే దేవతా లోకాల్లో అయితే కనుక దుఃఖం తక్కువ ఉంటుంది, సుఖాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఈ ఇంద్రియ సుఖాలు అన్నవి ఎక్కువగా ఉంటాయి. వాటి వల్ల కూడా ఇది దుఃఖానికే దారి తీస్తుంది చివరికి. అంటే ఇంద్రియాలు అంటే కన్ను, ముక్కు, చెవి, నాలుక, అలాగే చర్మం, ఇంకా మనసు. కంటికి ఏదైనా రూపం కనబడి దాని అందచందాలను ఆస్వాదించగలిగినప్పుడు ఆ దృశ్యాన్ని కన్ను చూస్తూ ఆనందిస్తుంది. ఆ కనపడిన దృశ్యం కంటి ముందు నుండి తొలగిపోయినప్పుడు కంటికి కలిగిన ఇంద్రియ సుఖం కూడా అదృశ్యమవుతుంది. అలాగే చెవికి ఇష్టమైన శబ్దం వినబడినప్పుడు ఆ శబ్దాన్ని చెవి ఆనందంగా వినగలుగుతుంది. ఎప్పుడైతే ఆ శబ్దం యొక్క స్పర్శ చెవి నుండి తొలగిపోయిందో అప్పుడు చెవికి కలిగిన ఇంద్రియ సుఖం కూడా అదృశ్యమైపోతుంది. ఇదే నియమం మిగతా ఇంద్రియాలైన ముక్కు, నాలుక, చర్మాలకు కూడా వర్తిస్తుంది. ముక్కుకు వాసన, నాలుకకు రుచి, అలాగే చర్మానికి స్పర్శానుభూతి, మనసుకి ఆలోచనల రూపంలో ఇష్టమైన వాటిని అనుభూతి పొందుతూ ఆనందిస్తూ ఉంటుంది. ఆ ఇంద్రియ సౌఖ్యాన్ని అనుభవిస్తూ ఉంటుంది. ఈ ఆరు ఇంద్రియాలకు సంబంధించిన ఇంద్రియ విషయాలను అనుసరించి ఆరు రకాల తృష్ణలు ఉంటాయి. అందమైన దృశ్య రూపాలపై కలుగు తృష్ణ, అలాగే శ్రావ్యమైన శబ్దాలపై కలుగు తృష్ణ, అలాగే సువాసనలు, మంచి రుచులు, సుఖానుభూతి కలిగించే స్పర్శలు, ఆనందాన్ని సంతోషాన్ని కలిగించే ఆలోచనలు, ఊహలు, కల్పనలపై కలుగు తృష్ణలు, అలాగే ఈ తృష్ణలను అనుసరించి ఆరు రకాల వేదనలతో కూడిన అనుభూతులు కలుగుతాయి. తృష్ణ అంటే మళ్ళీ మళ్ళీ పొందాలి అనే కోరిక, ఆసక్తి అని చెప్పవచ్చు.
ఈ మళ్ళీ మళ్ళీ పొందాలి అన్నదే దుఃఖానికి కారణమవుతుంది. 6 రకాల తృష్ణలు కలగాలి అంటే అక్కడ 6 రకాల ఇంద్రియాలు విషయ ఆలంబనలు వాటికి సంబంధించిన ఇంద్రియాలను స్పర్శించడానికి సిద్ధంగా ఉండాలి. ఎవరైనా ఈ ఇంద్రియ సౌఖ్యాలను పొందుతున్నారో వారు వాటి నుంచి బయటపడలేరు. వాటిని ఇంకా ఇంకా కావాలి అనుకుంటారు. కానీ ఈ ఇంద్రియ విషయాలు కూడా అనిత్యాలు కనుక అవి కూడా బలహీనమై తొలగిపోతాయి. అందువలన వాటి వల్ల కలిగే అనుభూతి మొదట్లో చాలా ఎక్కువగా ఉండి క్రమంగా తగ్గిపోయి నశించుతుంది. అందువల్ల ఇష్టమైన ఇంద్రియ విషయాల పట్ల కలిగిన ఇంద్రియ సౌఖ్యం యొక్క అనుభూతులు సత్వులపై వారు పొందే అన్ని జన్మల్లోనూ సంకత ఇంకా సంతాప మరియు విపరిణామ రూపంలో తీవ్ర ఒత్తిడిని కలిగిస్తాయి. ఇంద్రియ సౌఖ్యాలపై ఉన్న ఆసక్తి వలన వాటిని ఎంతగా అనుభవించినా తనివి తీరకపోవడం వలన తీవ్ర అసంతృప్తిని కలిగించడం, దుఃఖాన్ని కలగజేస్తాయి. ఈ విషవలయంలో ప్రాణాలున్నంత వరకు ముక్తి పొందడానికి అవసరమైన ధర్మ సాధన చేయడానికి అవకాశం లభించదు. అందువలన వారు అసంతృప్తి, దుఃఖాలు కలిగించే ఇంద్రియ సౌఖ్యాలపైనే మక్కువ చూపిస్తూ వాటిని పొందడానికి నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. ఇలా జీవించి ఉన్నంత కాలం కొనసాగుతూ ఉంటుంది. అన్ని రకాల అకుశల కర్మలు అధోలోకాల్లో జన్మించడానికి బీజాలు అవుతాయి. అలాంటి వారిలో సత్కాయ దృష్టి ఎక్కువగా ఉండి నేను, నాది అనే దానిని అంటిపెట్టుకొని అహంకారంతో జీవిస్తారు. ఎవరిలోనైతే ఈ సత్కాయ దృష్టి తీవ్రంగా ఉంటుందో వారు చేసే అకుశల పాపకర్మలు కూడా అంత తీవ్రంగా ఉంటాయి. ఈ సత్కాయ దృష్టి ఎలా ఎలా తొలగిపోతుందంటే అలా అలా పాపాల తీవ్రత కూడా తగ్గిపోతుంది. ఎప్పుడైతే సత్కాయ దృష్టి నశించిపోతుందో వారు చేసే పాపకర్మలు కూడా నశించిపోతాయి. సత్కాయ దృష్టి గలవారంతా నరకలోకాలలో జన్మించాల్సి వస్తుందని తెలిసినప్పటికీ వారు పాపకార్యాలు చేయకుండా తప్పించుకోలేరు. ఎందుకంటే ఇలాంటి వారిని వాతావరణంలో ఉన్న నరకలోక ధాతువులు వారిని పాపకార్యాలు చేసేలాగా ప్రోత్సహిస్తూ ఉంటాయి. తెలిసిన వారి సంగతి ఇలా ఉంటే అజ్ఞానంతో ఈ విషయం తెలియని వారి గురించి ఇంకా చెప్పేది ఏముంటుంది?
వీరిని నరకలోక ధాతువులు సంపూర్ణంగా ఆవరించుకొని ఉండటం వలన వారు చేసే ప్రతి పని పాపకర్మే అవుతుంది. ఈ భవ సంసారంలో జన్మ తర్వాత జన్మను పొందుతూ ఈ జనన మరణ చక్రంలో తిరుగాడుతున్నప్పుడు ఏవో కొన్ని జన్మలు మాత్రమే ఈ ప్రాణులకు పాపకర్మల వల్ల కలిగే అనర్థాలు తెలిసి వస్తాయి. కానీ వారు పొందు అనేక జన్మల్లో వారికి పాపకర్మల వల్ల కలిగే అనర్థాలు తెలియకుండానే అజ్ఞానంలో ఉండి సత్కాయ దృష్టి లాంటి మిథ్యా దృష్టులను అనేకం కలిగించుకుంటూ నిత్యం పాపకర్మలు ఆచరిస్తూనే ఉంటారు. సత్కాయ దృష్టి లాంటి మిథ్యా దృష్టులను అనేకం కలిగించుకుంటూ ఇలా ముందుకు వెళ్తూనే ఉంటారు ఈ సంసారంలో. ఒక వ్యక్తి 1000 జన్మలు ఎత్తినప్పుడు వాటిల్లో ఏదో ఒక జన్మలోనో అతడికి పాపకర్మల వల్ల కలిగే అనర్థాలను తెలుసుకోగలిగే జ్ఞానం కలుగుతుంది. వారికి మంచి కర్మలకు మరియు పాపకర్మలకు మధ్య తేడాలను తెలుసుకోగలిగే జ్ఞానం ఉంటుంది. దీనివల్ల మనకి తెలిసి వచ్చేది ఏంటంటే, జన్మలో మంచి చెడు కర్మల తేడాలు తెలుసుకొని మంచి కర్మలు చేసినప్పటికీ ఈ సత్వుడు అంతకుముందు పొందిన 999 జన్మల్లో అజ్ఞానంతో పాపకర్మలే చేశాడు. అందువలన ఆ సత్వుడిలో సంచితమై ఉన్న పాపకర్మల యొక్క పరిమాణం పుణ్యకర్మలతో పోల్చి చూసినప్పుడు ఎన్నెన్నో రెట్ల పరిమాణం అధికంగా ఉంటుంది. అందువలన మరణ సమయంలో అత్యధికంగా ఉన్న ఈ పాపకర్మలే అతడిని అధోలోకాల్లోకి త్రోసివేస్తాయి. పాపకర్మలు చేస్తే అధోలోకాల్లో జన్మించాల్సి వస్తుందని భయపడే ప్రాణులు అధోలోకాలలో పునర్జన్మను తప్పించుకోవడానికి దాన ధర్మాలు చేయడం, శీలపాలన చేయడం, నీతివంతంగా బ్రతకడం లాంటి పుణ్యకర్మలు ఆచరిస్తూ ఉంటాడు. దీనివల్ల అధోలోకాల్లో ప్రాణులు మానవలోకంలో మనిషిగా, అలాగే దేవతాలోకంలో దేవతలుగా, బ్రహ్మలోకంలో బ్రహ్మలుగా వారు గత జన్మలో చేసిన పుణ్యకర్మల ఫలితంగా జన్మించినప్పటికీ వారు పొందిన అనేక గత జన్మల్లో చేసిన పాపకర్మలన్నీ వారిలో సంచితమై ఉండటం వలన వాటి భారాన్ని వారు మోస్తూనే ఉంటారు. అవి వారి వెంట అన్ని జన్మల్లోనూ అనుశయంగా పయనిస్తూనే ఉంటాయి. వాటితో పాటు కలిసి ఉన్న సత్కాయ దృష్టి కూడా వీరిని వెంబడిస్తూనే ఉంటుంది. వీరు మనుషులుగా, దేవతలుగా, బ్రహ్మలుగా జీవిస్తున్నప్పటికీ వీరిలో సత్కాయ దృష్టి, నేను, నాది అన్న అహంకారంతోనే ఈ లోకాలలో జీవిస్తుండటం చేత వీరు చేసిన ప్రతి పని స్వార్థంతో కూడి ఉండటం వలన అవి అకుశలంగానే ఉండి జన్మ జన్మకు అది శక్తివంతమవుతూ పోతుంది.
వారు గత జన్మల్లో చేసిన కుశల కర్మలు కూడా దీర్ఘకాలం కొనసాగుతూ వాటి ఫలం ప్రకటించలేకపోయినప్పుడు వాటి పరిణామం అతి తక్కువలో ఉండటం వల్ల అవి కూడా బలహీనమై సహజంగానే అవి విపరిణామ ఒత్తిడి వలన నశించిపోతాయి. వీరు పొందిన మనిషి, దేవత, బ్రహ్మల జన్మల్లో ఉన్న నామరూప సమ్మేళన పంచస్కంధాలు కూడా అనిత్యమైనవే కావడం వలన అవి కూడా ముసలితనంతో ఎప్పటికో అప్పటికి ఆయుష్ తీరినప్పుడు మరణించాల్సిందే. అంటే దేవతా లోకంలో పుట్టినా కానీ ఏదో ఒకరోజు ఆ పుణ్యం నశించిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వేరే చోట పుట్టాల్సిందే. ఆయుష్ తీరినప్పుడు పొందిన ఉన్నత లోకాలను వీడక తప్పదు. ఈ ఉన్నత లోకాల్లో అనేక రకాల ఇంద్రియ సౌఖ్యాలను, భోగభాగ్యాలను, సుఖ సంతోషాలను అనుభవిస్తున్నప్పటికీ విపరిణామ ఒత్తిడి వలన వారు తప్పక మరణించాల్సి వస్తుంది. ఇలా మరణం సమీపిస్తున్నప్పుడు వారిలో ఉన్న ప్రాణశక్తి యొక్క ధాతువుల సరఫరా ఆగిపోతుంది. అలాంటప్పుడు వారిలో అనుశయంగా ఉన్న సత్కాయ దృష్టి బలం పుంజుకోవడం వలన వారు అధోలోకాల్లో పునర్జన్మించాల్సి వస్తుంది. అలా జరిగినప్పుడు విధి వైపరీత్యాల వలన వారు మళ్ళీ దుఃఖ సంసారంలో మునిగిపోక తప్పదు. వారు దేనికైతే భయపడుతున్నారో అదే వారిని పాశమై బంధించి దుఃఖ సాగరంలో ముంచేస్తుంది. ఇలా అధోలోకాల్లో జన్మించిన వారిలో ఇంకా కుశల కర్మల నిల్వలు ఏవీ ఉండని కారణంగా వారు 1000 జన్మలు లేక 10,000 జన్మల పాటు అధోలోకాల్లో పడి ఏడవాల్సిందే, వేరే మార్గం లేదు, అనుభవింపక తప్పదనమాట. ఇలా ఎంతో దీర్ఘకాలం, కొన్ని కల్పాల కాలం అధోలోకంలో గడిపిన తర్వాత కొంతమంది వారి మానసిక స్థితి అనుసారంగా ఈ ప్రకృతి కరుణించి వారిని అధోలోకాల నుండి బయటపడేసి మానవ లోకంలో జన్మించగలిగే అవకాశం కల్పిస్తుంది. అది కూడా ఎప్పుడో చేసుకున్న పుణ్యకర్మల పరిపక్వం వచ్చినప్పుడు. మరి కొంతమందికి ప్రళయంలో ఈ లోకాలన్నీ నశించిపోయినప్పుడు ఈ అధోలోకాల నుండి విముక్తి లభించి ఉన్నత మానవ, దేవ, బ్రహ్మలోకాల్లో జన్మించే వీలు కలుగుతుంది. కానీ అలా జన్మించిన ప్రాణులు మానవలోకంలో, దేవ అలాగే బ్రహ్మలోకాల్లో ఇంద్రియ భోగాలకే ప్రాధాన్యమిచ్చి జీవించినట్లయితే మళ్ళీ వారిలోని సత్కాయ దృష్టి మళ్ళీ వారిని అధోలోకాలకి తోసేస్తుంది. మళ్ళీ వారు అధోలోకాల్లో ఉన్న కష్టాలు అనుభవిస్తూ దుఃఖసాగరంలో మునిగిపోక తప్పదు. ఇలా మళ్ళీ ఒక 10,000 జన్మలు అధోలోకాల్లో కాలం గడిపి మళ్ళీ ఏదో ఒక పుణ్యకర్మ రావడం వలన తిరిగి ఉన్నత లోకాల్లో జన్మ కలుగుతూ ఉంటుంది. ఇలా ఈ సత్వులు ఈ భవ సంసారంలో జనన మరణ చక్రంలో పడి తిరుగాడుతూ జన్మ తర్వాత జన్మను పొందుతూ దుఃఖాలు అనుభవిస్తూ ఉంటారు. ఈ ప్రాణులు జనన మరణ చక్రంలో పడి అనేక లోకాలలో పునర్జన్మలు పొందుతూ ఉంటారు. ఇక్కడ మనుషులు, దేవతలు, బ్రహ్మలను బాధితులతో పోల్చవచ్చును. వారు ధరించిన పంచస్కంధాలను హంతకులతో పోల్చవచ్చును. అనిత్య స్వభావాన్ని పదునుగల కత్తితో పోల్చవచ్చును. రూపస్కంధం ఒక హంతకుడి వంటిది. అలాగే వేదన, సంజ్ఞ, సంస్కార మరియు విజ్ఞాన స్కంధాలు కూడా హంతకుడి వంటివే. దీని ప్రకారంగా ఎప్పుడైతే ప్రాణులు మరణిస్తున్నారో అప్పుడు ఆ ప్రాణిలోని స్కంధాలు హంతకుడిలా ప్రవర్తించి ఆ ప్రాణి ప్రాణాలను హరిస్తాయి. అలా కానప్పుడు ఏదో ప్రమాదానికి లోనై మరణిస్తాడు. అలా సత్వుడిలోని పంచస్కంధాలే అతడిని హత్య చేస్తున్నాయని చెప్పవచ్చును. ఇంకో విధంగా దీన్ని పరిశీలించి చూద్దాం. ఉదాహరణకి మృత్యుదేవత అన్ని మృత్యువులకు కారణమని చాలామంది అనుకుంటారు. అంటే వాళ్ళు మృత్యువుకు కూడా ఒక వ్యక్తిత్వాన్ని ఆపాదించారు. అలాంటప్పుడు ఈ విపరిణామ సిద్ధాంతాన్ని అంటే అనిశ్చిత సిద్ధాంతాన్ని ఒక హంతకుడిగా చెప్పవచ్చును. సహజ సిద్ధంగా మనుషులు ఇంకా దేవతలు, బ్రహ్మల శరీరంలో ఉన్న అనిశ్చిత లక్షణం వారి మరణానికి కారణమవుతుంది. అందువలన పంచస్కంధాల్లో ఎల్లవేళలా కలుగుతున్న ఈ అనిశ్చిత స్వభావం అనగా పరమార్థపరంగా ఈ చిత్త కణాలు, రూపకణాలు ఉదయించడం అంటే పుట్టడం, స్థితి పొందడం అంటే ముసలితనాన్ని పొందడం మరియు లయం అవడం అంటే మరణం పొందడం అనేది ప్రతి క్షణం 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 కలుగడం వల్లనే ప్రాణి బాల్యం, యవ్వనం, ముసలితనం అనే స్థితులు అతడు జీవించి ఉన్నప్పుడు పొందుతూ చివరకు ముసలితనంలో ఏదో కారణం వల్ల మరణిస్తాడు. ఇది ఆ ప్రాణికి ఆ లోకంలో అంతిమ మరణం. మళ్ళీ ఉదయించడం అనేది వేరే లోకంలో వేరే జన్మను పొంది కొత్త ప్రాణి పునర్జన్మిస్తుంది. అందువలన పంచస్కంధాలే ఆ ప్రాణిని హత్య చేస్తాయని చెప్పవచ్చును. అందువలన ఆ జన్మలో సత్వుడు అనుభవించిన బాధలు, దుఃఖాలు అన్నీ పంచస్కంధాల వల్లనే కలుగుతాయి. అందువలన ప్రాణిలోని పంచస్కంధాలు దుఃఖజనితాలు అని చెప్పాలి. ఈ మానవ లోకంలో నివసించే మానవులంతా అధోలోకాల్లో జన్మించినప్పుడు కలిగే బాధలు తలుచుకుంటూ ఎందుకొచ్చిన బాధ, ఈ మానవ లోకమే నయం, ఇక్కడే జన్మలు తీసుకుంటూ ఉంటే సరిపోతుంది అనుకుంటూ తాను అటువంటి బాధలు పడకూడదన్న సత్కాయ దృష్టిని కలిగి ఉంటారు. అలాగే దేవతలు, బ్రహ్మలు కూడా భావిస్తారు. కానీ ఆ ప్రాణుల్లోని పంచస్కంధాలే హంతకుడుగా మారినప్పుడు వారు సత్కాయ దృష్టితో చేసే పాపకర్మలు వారిని పాశంతో బంధించి వారు మరణించినప్పుడు అధోలోకాలకు ఈడ్చుకుపోయి అక్కడ ఏదో ఒక అధోలోకంలో పునర్జన్మను కలిగిస్తుంది. ఏ మానవుడు, దేవత, బ్రహ్మల్లో ఈ ఆత్మదృష్టి ఉండదో వారు వారిలోని పంచస్కంధాల కారణంగా మరణించినప్పుడు వారు అధోలోకంలో జన్మించకుండా ఉన్నత లోకాల్లో జన్మించగలుగుతారు. ఇది ఎలా జరుగుతుంది అన్నది ఒక మగ్గ సత్యం అనే ప్రకరణంలో మనకి చక్కగా వివరించడం జరిగింది. ఇంకా మీరు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ అలా జరిగితే ఇంకా ఈ మానవ, దేవత, ఇంకా బ్రహ్మలోకాల్లో జన్మించేవాడు ఇంకెవరు ఉంటారు అని మీరు అడగవచ్చు. కానీ అలా జరగదు. ఈ మానవ లోకంలో అత్యధిక జనాభా ఉంది. దేవతా లోకాల్లో అనేక మంది దేవతలు ఉన్నారు. అలాగే బ్రహ్మలోకాల్లో అనేక మంది బ్రహ్మలు ఉన్నారు. కాబట్టి మీరు అనవసరంగా భ్రమపడుతున్నారు. అందరూ నిబ్బానాన్ని పొందే యోగ్యత ఉండదు. ఎందుకంటే మనసులో ఇంద్రియ సుఖాలు పొందాలి అనే కోరికలే ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి ప్రశ్నలు అజ్ఞానులే అడుగుతారు. అంటే అందరూ కూడా అర్హంతులైపోతే ఈ లోకంలో ఎవరు ఉంటారు అంటే అందరూ అర్హంతులు అవ్వడానికి సిద్ధంగా ఉండరు. వారు అధోలోకాలు ఎంత సువిశాలమైనవో తెలియదు వారికి. అక్కడ ఎంత పెద్ద విశాలమైన జనాభా ఉంటుందో కూడా వారికి తెలియదు. సుఖ సంతోషాలు అందించే ఉన్నత లోకాలు కూడా చాలా విశాలమైనటువంటివి. కానీ అక్కడ జనాభా చాలా తక్కువగా పలచగా ఉంటుంది. ఒక్కొక్క దేవతాలోకం లేక బ్రహ్మలోకం ఈ భూలోకంలో 5 నుండి 10 పట్టణాలంతా విస్తీర్ణం కలవి. దేవతలు కూడా చాలా సూక్ష్మ శరీరాలు, అంటే భూమండలానికి పైన ఉన్న గ్రహాలు అన్నీ భూమండలం కన్నా ఎన్నో రెట్లు విశాలమైనవి. అధోలోకాలు కూడా విశాలమైనవి. కానీ అక్కడ జనాభా సాంద్రత కూడా అత్యంత ఎక్కువగానే ఉంటుంది. ఒక ఉదాహరణతో దాన్ని అర్థం చేసుకుందాం. బర్మా దేశంలో జంతులోకంలో ఉన్న ఒక చీమల జనాభా తీసుకుందాం. ఈ మానవ లోకంలో జీవించి ఉన్న మానవులు, 6 దేవతా లోకాల్లో జీవించి ఉన్న దేవతలు, 20 బ్రహ్మలోకాల్లో జీవించి ఉన్న బ్రహ్మలు అంతా కలిసి బర్మా దేశంలో ఉన్న చీమల జనాభా కన్నా చాలా తక్కువ మందే ఉంటారు. బర్మా దేశమే చాలా చిన్న దేశం. అక్కడ నివసించి ఉన్న చీమల జనాభా కూడా ఇతర దేశాలతో పోల్చి చూసినప్పుడు చాలా తక్కువగానే ఉంటుంది. అయితే బర్మా దేశంలో ఒక్కదానిలోనే ఒక్క చీమలే కాకుండా అనేక రకాల జంతువులు, పక్షులు, ఇంకా నీటిలో నివసించు జలచరాలు, ఇతర జంతువులు ఎన్నెన్నో లెక్కలేనన్నో ఉన్నాయి. బర్మా దేశాన్ని వదిలి మిగతా ఇతర జంతువులు జనాభా గురించి ఒకసారి ఆలోచించి చూడండి. కొండలు, కోనలు, అడవులు, చెట్లు, చెరువులు, నదులు, సంద్రాలు, ఇలా ఆలోచిస్తే వాటి జనాభాను అంచనా వేయడం ఎవరికీ సాధ్యం కాదు.
ఆలోచించే కొద్దీ గుండె భారమైపోతుంది. అందువలన మానవ, దేవత ఇంకా బ్రహ్మలోకాలు మొత్తం 27 లోకాలు ఉన్నాయి. ఇవన్నీ సుఖ సంతోషాలు కలిగించే ఉన్నత లోకాల్లో నివసించు సత్వుల మొత్తం జనాభా ఒక చిన్న బర్మా దేశంలో ఉన్న మొత్తం చీమల జనాభా కన్నా ఎంతో తక్కువ ప్రమాణంలో ఉంటుంది. అలాగే నరకలోకంలో ఉండే జనసాంద్రత మనకి గ్రంథాల్లో చెప్పిన వ్యాఖ్యానాల ప్రకారం 8 రకాల నరకలోకాలు ఉన్నాయి. ఆ లోకాలు ఈ జంబూ ద్వీపం అంత పరిమాణంలో ఉంటాయి. జంబూ ద్వీపం అంటే భారతదేశం. ఇది సుమారు 1000 యోజనాల విస్తీర్ణంలో ఉంటుందని చెప్పబడింది. అన్నిటికన్నా హీనమైన నరకలోకం మహా అవీసి, అంటే ఆ నరకలోకం పేరు అవీసి. ఇక్కడ జన్మించిన సత్వులను ఆవాలను దట్టించినట్లుగా ఒక వెదురు బొంగులో దట్టించి మంటలో కాల్చి శిక్షిస్తారు. తీక్షణమైన పాపకర్మలు చేసిన వారంతా మరణించినప్పుడు ఈ అవీసి లోకంలో పునర్జన్మిస్తారు. ఈ అవీసి లోకం అన్ని నరక లోకాల్లోకెల్లా అత్యంత భయంకరమైంది. ఇక్కడ జనసాంద్రత చాలా చాలా ఎక్కువగా ఉన్నందున ఒక్కొక్కరిని శిక్షించు వీలు లేకపోవడం వలన అనేక మందిని ఒక పెద్ద వెదురు గొట్టంలోకి ఆవాలను దూర్చినట్లు దూర్చి ఒకేసారి వారికి శిక్షలు అనేది అమలు చేస్తారు. ఒక్క అవీసి లోకంలోనే ఇంత జనసాంద్రత ఉంటే మిగతా 7 నరక లోకాలలో కలిసి ఇంకెంత జనసాంద్రత ఉంటుందో ఊహించుకోవచ్చును. ఇవి కాక ఇంకా అనేక చిన్న చిన్న నరకలోకాలు కూడా ఉన్నాయి. ఒక నరకలోకంలోని జనసాంద్రతను 27 ఉన్నత లోకాల్లో ఉన్న మొత్తం జనాభాతో పోల్చవచ్చును. ఉన్నత లోకాలలో ఉన్న జనసాంద్రత ఒక నరకలోకంలోని జనసాంద్రత కన్నా ఎన్నో రెట్లు తక్కువగా ఉంటుంది. ఇది ఒక నరకలోకంతో పోల్చి చూసినప్పుడే ఇలా ఉంటే ఇంకా ప్రేత అసుర లోకాలను కూడా కలుపుకుంటే ఉన్నత లోకాల్లోని జనసాంద్రత ఒక లెక్కలోకి రాదు. అధో లోకాల్లోని అసంఖ్యేయ సత్వులలో 100,000 మందిలో ఒక్కొక్కటికి మరణ సమయంలో కుశల కర్మలు విషయ ఆలంబనగా లభిస్తుందని చెప్పబడింది. అంటే 100,000 మందిలో ఎవరికో ఒక్కరికి అలా జరుగుతుంది. ఆ ఒక్కడే మళ్ళీ మానవ దేవతా లోకాల్లో లేక బ్రహ్మలోకాల్లో జన్మించగలుగుతాడు. మిగతా వారంతా కల్పాల పాటు అధో లోకాల్లో మగ్గి పోవాల్సిందే.
ప్రాణులకు మంచి చెడుల మధ్య తేడా కూడా తెలియనప్పుడు వారికి మరణ సమయంలో కుశల కర్మ విషయ ఆలంబనగా ఎలా లభించగలుగుతుంది? అందువలన అధోలోక ప్రాణులకు బయట ఉన్నత లోకాల్లో జన్మించడానికి అవకాశం లభించడం అన్నది దుర్లభమైన విషయం, అంటే చాలా కష్టమైన విషయం. అధోలోక ప్రాణులతో పోల్చినప్పుడు ఉన్నత లోకాల్లో జన్మించే ప్రాణులు ఒక గోరు క్రింద ఉన్న మట్టి కన్నా తక్కువగా ఉంటుందని చెప్పబడింది. ఇలా ప్రాణులు జనన మరణ చక్రంలో పడి తిరుగాడుతూ అనేక కష్టాలు, బాధలు, దుఃఖాలు పడాల్సి ఉంటుంది. ఇదే ఈ భవ సంసారంలో దాగి ఉన్న అపాయం. అందుకే బుద్ధుడు చెప్తాడు, కుశల కర్మలు ఆచరించండి, అకుశల కర్మలను వదిలిపెట్టండి, మీ చిత్తంలో ఉన్న రాగద్వేష మోహాలను పోగొట్టుకోండి, మీ మనసుని పరిశుద్ధి చేసుకోండి, ఈ దుఃఖం నుండి బయటపడతారు. ఎందుకంటే మానవ జన్మ దొరకడం అన్నది చాలా దుర్లభమైన విషయం. ఒక ఉదాహరణ చెప్తాడు. ఎందుకంటే అంటే ఎంత కష్టం మీద ఒక మానవ జన్మ దొరుకుతుంది అని. ఒక గుడ్డి తాబేలు ఎన్నో వందల సంవత్సరాలకు ఒకసారి ఆ సముద్రం నుంచి పై భాగానికి వచ్చి ఆ పైనే ఉన్న ఒక రంధ్రం ఉన్న చెక్కలోకి తన తలను దూర్చాలి అనుకుంటుంది. గుడ్డి తాబేలు పైకి వచ్చి ఒక రంధ్రం ఉన్న చెక్కలోకి, ఆ రంధ్రంలోకి తన తలను దూర్చాలి అంటే ఆ గుడ్డి తాబేలుకి ఎంత కష్టము, ఎన్నోసార్లు ప్రయత్నించాల్సి ఉంటుంది కదా. అదేవిధంగా ఈ మానవ జన్మ దొరకడం కూడా అటువంటి అసాధ్యమైన పని అని చెప్తాడు బుద్ధుడు. ఇంకా ఇలా చెప్తాడు, ఒకసారి చిన్న గోరుతోటి కొంత మట్టిని తీసుకొని ఆనందుని అడుగుతాడు, ఆనంద, ఈ గోటిలో ఉన్న మట్టి ఎక్కువ లేకపోతే ఈ భూమండలం మీద ఉన్న మట్టి ఎక్కువ అంటే, బంతే ఈ భూమండలం మీద ఉన్న మట్టే ఎక్కువ, ఈ గోటిలో ఉన్నది చాలా తక్కువ. అయితే భగవానుడు అప్పుడు వివరిస్తాడు, ఆనంద, మానవ లోకంలో ఇంకా ఉన్నత లోకాల్లో జన్మించే ప్రాణులు ఈ గోటిలో ఉన్న మట్టి అంత తక్కువ మంది ఇక్కడ జన్మిస్తూ ఉంటారు. అధోలోకాల్లో జన్మించే వాళ్ళు ఈ మహాపృథ్వీ మీద అంటే భూమి మీద ఉన్న మట్టి అంత అంటే అంతమంది నరకలోకాల్లో జన్మిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే సత్కాయ దృష్టి, సత్కాయ దృష్టితో చేసే పాపకర్మలు, ఆ కర్మ ఫలితాలు మళ్ళీ వారి వెంట రావడం. అందుచేత ఈ నేను నాది అనే సత్కాయ దృష్టిని వదిలిపెట్టాలి. యథాభూతు జ్ఞాన దర్శనం అనేది అలవర్చుకోవాలి. అంటే ఉన్న విషయాలను ఉన్నట్టుగా చూడటం నేర్చుకోవాలి. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.